హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి చికెన్ లెగ్ పీస్ ఫ్రై చేస్తున్నాం, అలాగే చికెన్ కర్రీ కూడా చేస్తున్నాం అనమాట. మీరేం స్పెషల్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఫోన్ వస్తుంది. ఓకే, ఇప్పుడైతే మనం chicken curry first process start చేద్దాం. ఎందుకంటే లంచ్ టైం అయిపోయింది, ట్వెల్వ్ థర్టీ దాటింది టైం. ఆల్రెడీ రైస్ పెట్టేసాను, అయిపోయింది. అన్నీ ప్రిపేర్ చేశాను. అల్లం పేస్ట్ కూడా ఫ్రెష్గా పట్టాను. చికెన్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఇదేమో కర్రీ కోసం అనమాట. అవేమో లెగ్ పీస్ ఏమో ఫ్రై చేద్దామని స్కిన్ లెస్ తీసుకొని మొత్తం ఘాట్లు పెట్టేసి ఉంచాం, అది కూడా క్లీన్ చేశాను. నెక్స్ట్ ఇంకా స్టవ్ కూడా ఆన్ చేసి ఆయిల్ కూడా వేసేసాను కడాయిలో. ఈరోజు అయితే మేము చికెన్ చేస్తున్నాము. మీరేం స్పెషల్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. నార్మల్గా అయితే ఎక్కువ ఏదైనా చికెన్ mutton అది చేస్తా, కానీ ఈరోజు కర్రీ లెగ్ పీస్ కూడా చేయాలంట. మొన్న చేసినవి తందూరి చేస్తే సరిపోలేదు, అందుకనేసి సండే రోజు వాళ్ళ నాన్న లెగ్ పీస్ తీసుకొచ్చారు. కానీ ఇదైతే చికెన్ నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఆయిల్ కూడా హీట్ అయింది. మా దీవెన దూరంగా వెళ్తుంది, బాగా వేడైంది కదా, భయం వేస్తుందని. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి,
ఒక కిలోమీటర్ దూరం ఉంది.
అల్లం పేస్ట్ కూడా మొన్న ఊరెళ్ళేటప్పుడు అయిపోయింది, ఇంకా చేయలేదన్నమాట. ఈరోజే ఫ్రెష్గా నూరాను. ఆనియన్స్, మిర్చి వేసేసాను. ఇప్పుడు దీంట్లోకి మనకి లెగ్ పీస్లో కావాల్సినవి కూడా వన్ బై వన్ దీంట్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు ఈలోపు ఆనియన్స్ మగ్గుతూ ఉంటాయి కర్రీ కోసం. ఫస్ట్ అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్, నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. రింగ్ లైట్ సరిపోవట్లేదు, లైట్ ఇక్కడ ఉంది. మేమేం ఎక్కడున్నాం,
కాలు మీద పెడుతున్నావమ్మా.
లైటింగ్ లేకపోతే వీడియోకి చూడడానికి అంత బాగోదు, డల్గా అనిపిస్తుంది. ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే కారం, ధనియా పౌడర్, గరం మసాలా లేదు నా దగ్గర, అసలు యాక్చువల్ నేను ఎక్కువ వాడను, అందుకే తక్కువ. పసుపు వేసాను, ఉప్పు, కారము, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడర్ ఒకటే యాడ్ చేసుకుందాం.
ధనియా పౌడర్, ధనియాల పౌడర్.
రెండు అల్లం వెల్లుల్లి పేస్టు.
అమ్మ అప్పుడు ఎట్లమ్మా నాకు జీలకర్రకి షాజీరా షాజీరాని షాజీరాని
జీలకర్ర సమ్మర్ లాస్ట్ సమ్మర్ కాక ఆ లాస్ట్ సమ్మర్లో మజ్జిగ చేసుకొని మా దీవెన జీలకర్ర
ఫస్ట్ ఏమో యోదక్క వాళ్ళు ఆగదు. ఫస్ట్ ఏమో యోదక్క వాళ్ళు వచ్చారు. యోదక్కేమో మజ్జిగ చేసుకొని దాంట్లో జీలకర్ర వేసుకొని మంచిగా తాగింది. మేము కూడా చూసాం. తర్వాత మేమిద్దరం ఉన్నప్పుడు సేమ్ మజ్జిగ చేసుకున్నాం, తమ్ముడు నేను ఉన్నప్పుడు మజ్జిగ చేసుకొని
మా దీవెనకు కూడా వాయిస్ పోయింది, గొంతు పోతుంది అందరికీ.
మజ్జిగ చేసుకొని దాంట్లో జీలకర్ర అనుకొని ఏం వేసుకున్నా, ఇంతింత ఇంతింత షాజీరా వేసుకున్నా.
షాజీరా వేసుకున్నారు, ఒకసారి సోంపు వేసారు.
నేనైతే తాగిన.
సూపర్ ఉంది, సూపర్ ఉంది అంటున్నాం మేము.
మా దీవెనకి దానికి దీనికి డిఫరెన్స్ తెలియదు కాబట్టి పాపం వాడు తాగేసిండు.
నా చేతి బాక్పోయినాయి.
నిమ్మకాయ తెస్తావా నాన్న?
ఏంటి చేయాలమ్మా?
ఆల్రెడీ కట్ చేసింది ఉంటుంది చూడు ఫ్రిడ్జ్లో. ఏదైనా అందియాలంటే మా దీవెన్ బాబు తర్వాతనే ఫ్రిడ్జ్లో మా దీవెనకి ఏది ఎక్కడ ఉంటుందో తెలీదు,
ఎక్కడ?
తెలుసు కానీ ఎప్పుడైతే ఆహా నాకే తెలుసు.
వంట ఎక్కువ తెలీదు,
కానీ ఎప్పుడైతే నేను ఇట్లా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి నువ్వేం చెప్తావో వాడు ఉరికొచ్చి తీసుకుంటాడు.
వాడే అందిస్తాడు. ఎక్కువ తెలీదు అంటే వాడు కూరగాయలు మేము సర్దు
కోత చాక్లెట్
అవి తీయకు చాక్లెట్ చెప్పిందా వాడు ఎతుకుతాడని ఎక్కడ ఏమున్నాయో ఫ్రిడ్జ్లో.
తీయట్లే తీయట్లేదు.
ఆ చాక్లెట్స్ బిస్కెట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో నేను ఎక్కడ దాచిపెట్టమంటున్నా అమ్మని మొత్తం చూస్తే చూస్తాడు వాడు.
ఇదంతా కలిపేసి బాగా మిక్స్ చేశాను. ఇదైతే డీప్ ఫ్రై చేయను, మామూలు మన దగ్గర ఎయిర్ ఫ్రైయర్ ఉంది కదా, అగారో ఎయిర్ ఫ్రైయర్, దాంట్లో పెట్టేస్తాను.
అక్క తీసుకున్నా.
ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోద్ది. ఇప్పుడు కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుందాం. మొన్న గుర్తులేదు తందూరి చేసినప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో చేయాలని, అది ఇంకా తీసుకొచ్చాము, ఆకలేస్తుందని పిల్లలకి హడావుడిగా చేసేసా ఈవినింగ్. అందులో అయితే ఒక స్పూన్ రెండు స్పూన్ల ఆయిల్ తోటి అయిపోద్ది అనమాట రెసిపీ మనకి. ఎక్కువ డీప్ ఫ్రై చేయకుండా, డీప్ ఫ్రై ఆయిల్ తినకుండా అది ఇలా మిక్స్ చేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఈలోపు కర్రీ అయ్యేలోపు ఇది బాగా మ్యారినేట్ అవుతుంది. ఆ తర్వాత మనం యూజ్ చేద్దాం. ఎక్కువ మసాలా వేయలే, మీకు కావాలనుకుంటే గరం మసాలా, పచ్చి ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే అండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. మా దీవెన తీస్తుంది ఇవాళ వీడియో, అటు ఇటు సగం సగం చేస్తే జూమ్ చేస్తుంది, లేకపోతే సగం సగం వస్తుంది. దీంట్లో పసుపు, అల్లం పేస్ట్ ఫస్ట్ వేయలేదు, చికెన్ కొంచెం మగ్గిన తర్వాత వేద్దామని. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాం కొంచెం మగ్గిన తర్వాత. ఈలోపు మనకి టైం కూడా అయిపోద్ది కాబట్టి చికెన్ కూడా మనం ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసేద్దాం. దానికి ముందు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ డీప్ ఫ్రై చేయం కాబట్టి.
ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేసుకుందాం.
ఈరోజు స్కిన్ తెచ్చా.
స్కిన్
చాలా రోజులు ఎందుకు స్కిన్ తినకని. ఈసారి సండే బాగానే చేస్తాను ఇక్కడ, సండే దొరుకుతుంది ఇక్కడ, మిగతా టైంలో కష్టం.
అదనమాట. ఓకే అండి, కాసేపు అయిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకొని ఎయిర్ ఫ్రైయర్ అది తీసుకొచ్చాము. దాంట్లో ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవాలి. వన్ సైడ్ ఫిఫ్టీన్ మినిట్స్, ఇంకొక one side fifteen minutes adjust చేసుకోవాలి. మామూలుగా ఇట్లా ఇది లేని వాళ్ళైతే నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మధ్య మధ్యలో చూసి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది మాత్రం బాగా యూజ్ అవుతుంది ఏదైనా డీప్ ఫ్రై రెసిపీస్కి. డీప్ ఫ్రై చేసుకోకుండా ఇది ఫ్రై అయ్యే కొద్దీ కొంచెం కొంచెం మసాలా యాడ్ చేసుకోవచ్చు. డ్రైగా అయిన తర్వాత మళ్ళీ ఉల్టా వేసిన తర్వాత కొంచెం కూడా అప్లై చేద్దాం. పెట్టండి దాంట్లో.
ఇప్పుడైతే మనం దీంట్లో పెట్టేద్దాం ఎయిర్ ఫ్రైయర్లో. ఎస్, మా దీని వాడికి బాగా తెలుసు ఇది. ఓకే, పవర్ ఆఫ్ చేసా, ఆన్ చేసా.
చికెన్ ఉంటుంది చూడండి అక్కడ.
లెగ్ పీస్ ఉంటుంది.
తగ్గించు.
లెగ్ పీస్
ఇది
బాగా ఒక
అయింది.
అయిపోతుంది అది.
అవునా,
ఉమ్.
అదేంటి నేను చికెన్
అవును మరి మీరు నొక్కారు కదా లెగ్ పీస్ది,
ఆన్ అయితే వస్తుంది కొంచెం ఫస్ట్ సౌండ్.
మీరు నొక్కారు కదా ఫస్ట్ అది లెగ్ పీస్ది.
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత, అంటే మనం ఫిఫ్టీన్ మినిట్స్కి ఆగాలని ఏం లేదు, ఒకసారి మళ్ళీ మనం ఓపెన్ చేసేసుకొని మళ్ళీ తిప్పేసుకోవచ్చు, వాటిని ఉల్టా వేసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
మళ్ళీ చూద్దాం.
పోయింది. అల్లం వెల్లుల్లి పేస్టు. వంట చేసే దాంట్లో ఫ్రై చేసుకోవచ్చు, ఇక్కడ చేసేవి ఇక్కడ చేసుకోవచ్చు. ఇండక్షన్ కూడా ఉంది మాకు. అది పెట్టడానికి ప్లేస్ సరిపోవట్లేదు కిచెన్లో. పాలు టీ పొంగకుండా మంచిగా కాగుతాయి దాంట్లో.
అవును,
కానీ కానీ ఇక్కడ అసలు అవ్వట్లేదు, వండినే పెట్టుకోవడానికే సరిపోవట్లేదు. అందుకే దాన్ని యూజ్ చేయట్లేదు, ప్యాక్ చేసి పైన పెట్టినాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకొని ఒక టూ సెకండ్స్ అలా మిక్స్ చేసుకున్న తర్వాత కారం ఉప్పు కూడా యాడ్ చేస్తాను ఒకేసారి. ఎందుకంటే చికెన్ బాగా మగ్గిపోయింది కాబట్టి ఇంకా పచ్చి వాసన ఉండదు నూనెలో బాగా మగ్గితే.
ఉప్పు
అల్లం పేస్ట్ వేసినా చికెన్ వండే nonveg వండే వాసన వస్తుంది.
పక్కన వాళ్ళు తెలుస్తుంది. సండే అంటే ఇంకా సండే మరి
లేవక ముందే బెడ్ మించే వాసన వస్తుంది తొందరగా వండుకునే వాళ్ళకి.
చిన్న స్కూల్ కాలేజీ టైంలో, స్కూల్ టైంలో
పెళ్ళైన కొత్తలో పల్లెటూళ్ళు అంత రాకపోయేది. మా చిన్న అంటే పెళ్ళి కాకముందు అంత ఎక్కువేం రా, దూరం దూరం ఇల్లులు ఉంటాయి, అవి ఇవి ఎక్కువ.
అంటే అట్లా నడుచుకుంటే పోతా అంటే వచ్చేయి ఇంటి ముందు నుంచి,
ఇక్కడ పెళ్ళైన తర్వాత సండే రోజు పక్కన మొత్తం బిల్డింగ్లు ఆనుకొని ఆనుకొని బ్యాచిలర్స్వి, ఫ్యామిలీస్వి, పక్కన ఆనుకున్న రూమ్లు, ఇంకో ఫ్యామిలీస్వి పడుకొని నిద్ర నుంచి లేవ ముందుకే వాసనలు వచ్చాయి అనమాట.
పక్క పక్కన ఉంటాయిగా.
అమ్మ ఇంతగానంది ఏంటి అందరూ ఒకేసారి వండుతున్నారా ఏంది అనుకునేది కదా.
ఎస్,
హైదరాబాద్లో ఎక్కువ వస్తాయి, ఎందుకంటే కొంచెం బయటవి కూడా యూజ్ చేస్తారు మసాలా, ఆచి అని, ఎంటీఆర్ అని, ఎవరెస్ట్ అని వాడతారు కదా.
ఎవరెస్ట్.
అవి వేసినప్పుడు ఎక్కువ టేస్ట్ ఎట్లుంటుంది అసలు నేను ఎప్పుడు యూజ్ చేయలే, కానీ బయట మసాలాలు స్మెల్ మాత్రం బాగుంటుంది కదా. nonveg వండుతున్నారని అర్థమైపోయింది.
అంతేగా అంతేగా
వాటి వల్లనే గ్రేవీ వస్తుంది అనుకుంటా. కర్రీస్ ఫంక్షన్స్లో కూడా రాస్తారు కదా
రాస్తారు రాస్తారు. అవును.
ఆచి మసాలా అని అదని ఇదని అట్లా ఉండేదన్నమాట. కమ్మటి వాసన వచ్చేది బెడ్ మీద ఉండగానే. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది, కానీ ఈరోజు కొంచెం ఎసరు వేసాను. ఎప్పుడు ఫ్రై అయ్యే తింటున్నా. మొన్న మా ఆయన ఫ్రై చేశారు నాకు జ్వరం వచ్చినప్పుడు.
జ్వరం
అదే
దగ్గు వచ్చినప్పుడు జ్వరం వస్తుంది, చికెన్ కూడా తిన్నావు మళ్ళీ.
అంతకు ముందు రోజు ఫస్ట్ రోజు జ్వరంతోనే స్టార్ట్ అయింది, కానీ డోలో వేసుకున్న తర్వాత తగ్గింది. పులుసులా తినాలనిపించేసరికి చెప్పేసరికి ఫ్రై చేసేసారనమాట. అయిపోయింది ఇంకా అంతే. కొద్దిసేపు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడం. ఓకే అండి, చికెన్ అయితే అయిపోయింది. కొంచెం ఎసరు మనం వేసాం కదా, కొంచెం ఉంచాను కలుపుకోవడానికని. ఇంకా నిమ్మకాయలు ఉల్లిపాయలు కూడా రెడీ.
అలాగే మన అవి లెగ్ పీసెస్ కూడా అయిపోయినాయి, చూపిస్తాను.
టైం అయిపోయింది. మా దీవెన్ బాబు ఇంక రావట్లేదు, తిందామంటే వాడి కోసం వెయిటింగ్.
స్నానానికి వెళ్ళండి బాబు. ఓకే, ఇప్పుడైతే చూద్దాము. వావ్, సూపర్ అయిపోయింది కదా, భలేగా అయినాయి, మంచిగా అయినాయి. అంటే ఆల్రెడీ ఒక సైడ్ అయిపోతే మళ్ళీ ఇంకో సైడ్ తిప్పేసిన, చాలా బాగా అయినాయి ఫ్రై. ఇప్పుడైతే టేస్ట్ చూడడమే. ఇంకా చాలా మంచిగా అయినాయి అన్నీ.
మమ్మీ సండే స్పెషల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారు టేస్ట్ చూస్తున్నారు, బయటికి వెళ్ళాలి కొంచెం పని ఉందనేసి మాకంటే ముందే తినేస్తున్నారు అనమాట.
ఫస్ట్ అయితే ఇది ఒకటి వేసుకుందాం.
రైస్ అయింది, next chicken curry, onions, lemons. మొన్న దొరకలే కదా మీకు.
కాలుతుంది ఎందుకంత? దాని మీద నిమ్మకాయ పిండి
అమ్మా.
తూడ్చుకో. మా దీవెన వల్లనే ఇంతసేపు వెయిట్ చేసినాం.
సూపర్, చాలా బాగుంది.
ఫస్ట్ అన్నం కూడా వడ్డించుకొని కర్రీ కూడా టేస్ట్ చేస్తారు. కానివ్వండి ఇక.
నువ్వు కానితో కాదు.
దేవుళ్ళు వస్తున్నాయి నాకు ఫుడ్ చూస్తుంటే.
ఆకలి.
మమ్మీకి కూడా పెట్టినా చల్లారి దీంట్లో పెట్టినా ఈ ప్లేట్లో.
బాగుంది,
కర్రీ బాగుందా? అన్నీ సరిపోయినాయా?
బాగుంది,
చాలా బాగుంది.
మంచిగా ఉడికింది చికెన్.
స్కిన్గా బాగానే ఉంటుంది. మా దీవెన కర్రీలు ఎక్కువ తినదు, పీసెస్ ఓన్లీ గ్రేవీ.
అమ్మా చూడు ఇక్కడ ఏదో అయింది.
ఏమైంది?
చూడు.
వస్తున్నా దీవెన్, నువ్వే లేటు. ఓకే అండి, దీవెనమ్మ కూడా పెట్టేశాను.